వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
పోరాడతాం, పోరాడతాం, రైతాంగ సమస్యల పైన.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం, రైతాంగ సమస్యల సెప్టెంబర్ 1వ తేదీ జరిగే రైతు దినోత్సవాలు సెప్టెంబర్ 1వ తేదీ రైతు దినోత్సవాలు సెప్టెంబర్ 1వ తేదీ రైతు దినోత్సవాలు అఖిల భారత కిసాన్ సభ.
పోరాడతాం. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి.
ఏఐకేఎస్.
వర్ధిల్లాలి.
ఏఐకేఎస్.
వర్ధిల్లాలి. మాట్లాడుతా అంటే వస్తాను నేను.
మీరు
ఏటా సెప్టెంబర్ 1ని అఖిల భారత కిసాన్ సభ రైతుల కోర్కెల దినంగా ప్రకటిస్తూ, ఆ రోజు ఏఐకేఎస్ జెండా ఆవిష్కరణ చేసి రైతాంగ సమస్యలపైన ప్రభుత్వం పైన సమరశంఖారావం పూరించాలనేటువంటి నినాదంలో భాగంగా ఈరోజు కడప జిల్లా సిపిఐ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో ఎంతో చరిత్ర కలిగినటువంటి అఖిల భారత కిసాన్ సభ అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి సంఘం. అఖిల భారత కిసాన్ సభ నేతృత్వంలో ఇవాళ రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి రుణ విమోచన బిల్లు తీసుకొని వచ్చి రైతులు తీసుకున్నటువంటి వ్యవసాయ రుణాలు పూర్తిగా మాఫీ చేయాలని, అట్లే ప్రతి సంవత్సరం రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ రుణాలు మంజూరు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి సాగు చట్టాలను పూర్తిగా రద్దు చేయాలని, వ్యవసాయ రంగానికి ఇస్తా ఉన్నటువంటి ఆయా రాష్ట్రాలలో ఉచిత విద్యుత్ అమలుకు చరమగీతం పాడే విధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో ఇవాళ ప్రభుత్వం ఏదైతే తీసుకొస్తా ఉందో దాన్ని రద్దు చేయాలని, అట్లే నిత్యము కరువుతో తల్లడిల్లుతా ఉన్నటువంటి వెనకబడినటువంటి ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులైనటువంటి ఇవాళ గాలేరు నగరి కావచ్చు, హంద్రీని కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, లేకపోతే వెలుగొండ నుంచి రాజోల్ రిజర్వాయర్ వరకు వీటిని పూర్తి చేయడంతో పాటు పంట కాలువలను కూడా పూర్తి చేయాలని, నికర జలాలు కేటాయించడానికి కావలసినటువంటిది జాతీయ హోదా కలిగినటువంటి ఇవాళ పోలవరం ప్రాజెక్టు అయ్యేటటువంటి నిధులంతా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి తద్వారా ఆదా అయ్యేటువంటి నీటిని రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టులకు సర్దుబాటు చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవాలని, అట్లే సూక్ష్మనీటి సేద్య పరికరాలపై ఇచ్చే రాయితీని, వ్యవసాయ యంత్రాలపైన ఇచ్చేటువంటి రాయితీని ఇవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. కౌలు రైతులకు సంబంధించినటువంటి వెంటనే కౌలు కార్డులు మంజూరు చేయడానికి గ్రామ సభలను క్రైటీరియాగా తీసుకొని సభలు నిర్వహించి ఎవరైతే కౌలుకు చేస్తా ఉన్నారో వాళ్లకు అక్కడికక్కడే కార్డులు పంపిణీ చేసి మిగతా రైతులకు ఏవైతే వర్తింపజేస్తా ఉన్నారో అవన్నీ కూడా ఇన్పుట్ సబ్సిడీతో పాటు రాయితీలన్నీ కూడా వ్యవసాయ రుణాలు కూడా వాళ్లకు వర్తింపజేయాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. రానున్నటువంటి రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి రైతాంగ వ్యతిరేక చర్యలపైన ముమ్మరమైనటువంటి పోరాటాలు చేయడంతో పాటు రాయలసీమ రైతాంగం, కడప జిల్లా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన సమరశీల పోరాటాలు నిర్వహించడమే. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనుసరించేటటువంటి వ్యవసాయాన్ని పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలపైన పోరాటానికి సమాయత్తం కావడానికి ఈ యొక్క సెప్టెంబర్ 1 దినోత్సవం నాడు ప్రతిన పూని ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.